హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ SAIBABA. మీరు మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి. ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్ స్వంత స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు. మీరు కొత్తగా ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారా? అయితే మీకు అదిరిపోయే శుభవార్త. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల 11న ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ను అయితే ప్రారంభించడం జరుగుతుంది. అయితే సొంత స్థలం ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త. ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే సొంత స్థలం ఉన్నవారికి పేదల సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ఈ నెల 11న లాంఛనంగా ప్రారంభించేందుకు ప్రభుత్వం అన్ని కసరత్తులైతే ఏర్పాటు చేసింది. cm revanth reddy చేతుల మీదుగా భద్రాచలం నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది. ఈ ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ను సద్వినియోగం చేసుకోండి. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అమలుకు సంబంధించిన కీలక అంశాలపై గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు దృష్టి సారించారు. తొలి దశలో సొంత స్థలం ఉన్న వారికైతే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. రేషన్ కార్డు ఉన్నవారికే ఈ పథకాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ దశలో అయితే స్థలం లేని వారికి కూడా స్థలం అందించి ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లయితే తెలుస్తుంది. రాబోయే ఆర్థిక సంవత్సరంలో నియోజకవర్గానికి 3,500 చొప్పున, ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇండ్లనైతే ప్రభుత్వం మంజూరు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఇంటి నిర్మాణం కోసం ప్రతి ఒక్క లబ్ధిదారులకు 5 లక్షల రూపాయలు అందించనున్నారు. ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అమలుకు అవసరమైన మార్గదర్శకాలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇది 11వ తేదీనైతే ఈ పథకం ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఈ పథకం స్టార్ట్ కాగానే అర్హులనైతే గుర్తించి ఎంపిక చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం గతేడాది డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకైతే ప్రజాపాలన కార్యక్రమం ద్వారా మహాలక్ష్మి పథకము, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, రైతు భరోసా, చేయూత పథకాలు దరఖాస్తులనైతే స్వీకరించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇందులో కేవలం ఇందిరమ్మ ఇండ్ల కోసం 30 నుంచి 40 లక్షల మంది దరఖాస్తులు అయితే వచ్చాయి. ఈ పథకం కోసం వచ్చిన దరఖాస్తుల్లో ఎక్కువ మంది రేషన్ కార్డు నంబర్లు అయితే అప్లికేషన్ ఫామ్లో ప్రజాపాలనలో అయితే రేషన్ కార్డు నంబర్ అయితే ఎవరు కూడా వేయలేదు. ఈ ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రామాల్లో గ్రామసభ నిర్వహించి మరోసారి ఆయా దరఖాస్తులను పరిశీలించాలన్నారు. అర్హతలు ఎలా నిర్ణయిస్తారు అంటే ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారు అర్హులా అనర్హులా అనేది ప్రభుత్వం అయితే క్షుణ్ణంగా పరిశీలించి మార్గదర్శకాలను అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దరఖాస్తులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఇంటి స్థలం ఉండాలి. ఫస్ట్ ఎవరైతే ఇళ్ళ కోసం అప్లై చేసుకుంటున్నారో వారికి స్థలం ఉన్న వారికి అయితే మొదటి విడత ఇస్తారు, స్థలం లేని వారికి అయితే రెండో విడత ఇస్తారని అయితే తెలుస్తుంది.
వారి పేరు పైన పట్టా అయితే ఉండాలి, లేదంటే అది వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అయ్యే ఉండాలి. ఇంటి స్థలం లేని వారు స్థలం నెక్స్ట్ విడత అయితే ఇస్తారని తెలుస్తుంది. ముందుగా స్థలం ఉన్న వారికి అయితే ముందుగా ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న వారు ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి ముందు ఇస్తామని అయితే చెప్తున్నారు కదా. ఇంకా ఎవరైనా సరే ఇందిరమ్మ ఇల్లు కానీ గృహజ్యోతి కానీ ఇంకా దేనికైనా అప్లై చేసుకోకుంటే మండల స్థాయిలో ప్రతి మండలంలో కూడా మళ్ళా ప్రజాపాలన దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఇంకా ఎవరైనా సరే అప్పుడు మిస్ అయిన వారు కానీ ఏదైనా ఫామ్ తప్పుగా నింపి కరెంటు బిల్లు కానీ లేదంటే మరల కూడా మీరు నింపి మండల ఆఫీసులో అయితే ఇచ్చేయచ్చు. ప్రతి ఒక్క మండల్లో కూడా ప్రజాపాలన దరఖాస్తులు అయితే మళ్ళీ కూడా స్వీకరిస్తున్నారు. అయితే ఈ 5 లక్షల రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారు అని అంటే బేస్మెంట్ స్థాయిలో, బేస్మెంట్ మనం కట్టినప్పుడు 1 లక్ష రూపాయలు, తర్వాత పైకప్పు రూఫ్ స్థాయిలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు, పైకప్పు నిర్మాణం తర్వాత 2 లక్షల రూపాయలు, మొత్తం ఇల్లు పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా 4 దశల్లో 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. Thank you friends.